హాయ్, నమస్తే అండి. ఈరోజు వీడియోలో మా హోటల్లో చేసే పూరీలు సాఫ్ట్గా మెత్తగా రావడానికి నేను పిండిని ఎలా కలుపుతున్నానో చెప్తాను. 1 కేజీ పూరి పిండి తీసుకుంటే టీ గ్లాస్ వరకు మైదా పిండి తీసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసి తగినంత ఉప్పు వేసి కలిపి ఒక 10 నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలి. నేను మా హోటల్లో చేయడానికి ఇలానే కలుపుతున్నాను. ఇలా చేస్తే పూరీలు చల్లగైన తర్వాత కూడా మెత్తగానే ఉంటున్నాయి. పూరీలు వేడివేడిగానే చేస్తాం, కానీ ఎవరైనా టైం లేదనే వాళ్ళు ఉన్నే తీసుకెళ్తారు. వారి కోసం అట్లా 2 ప్లేట్లల్లో చేసి పెడతాము. అవి ఇంకా చల్లగైనా సరే మెత్తగానే ఉంటాయి. ఈ వీడియోలో చూడండి, కొంచెం చల్లగైన పూరీలు సాఫ్ట్గా మెత్తగా ఎలా కనిపిస్తున్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.